భగవద్గీత ఒకటవ అధ్యాయమో అర్జున విషాద యోగము క్లుప్తముగా దయాదులైన కౌరవులు పాండవుల మధ్య మొదలవ్వబోతున్న గొప్ప మహాభారత సంగ్రామ యుద్ధభూమి ఎందు భగవద్గీత చెప్పబడింది ఈ భారీ యుద్ధానికి దారితీసిన పరిణామాల యొక్క వివరణాత్మక వర్ణన ఈ వీడియో యొక్క ఉపోద్ఘాతంలో భగవద్గీత సమయ పరిస్థితి అనే భాగంలో చెప్పబడింది ధృతరాష్ట్ర మహారాజు మరియు అతని మంత్రి సంజయుడికి మధ్య జరిగిన సంభాషణ రూపంలో భగవద్గీత విశదీకరింపబడటం మొదలవుతుంది ధృతరాష్ట్రుడు అంధుడైన కారణంచేత తానే స్వయంగా యుద్ధభూమి ఎందులేడు అందుకే సంజయుడు అతనికి యుద్ధరంగ విశేషాలని యథాతథంగా చెప్తున్నాడు సంజయుడు మహాభారతాన్ని రచించిన మహాత్ముడైన వేదవ్యాసుని శిష్యుడు వేదవ్యాసునికి సుదూరంలో జరిగే విషయాలని చూసే దివ్యశక్తివుంది అదే శక్తిని సంజయుడికి యుద్ధభూమిలో జరిగే విశేషాలని ధృతరాష్ట్రునికి వివరించటానికి ఆయన ప్రసాదించాడు ధృతరాష్ట్రుడు పలికెను ఓ సంజయ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేసిరి ధృతరాష్ట్రుడు సంజీవుడిని అడిగింది ఏమిటంటే కూడి కూడివుండి తన పుత్రులు మరియు పాండురాజు పుత్రులు ఏమి చేశారు అని ఇప్పుడు యుద్ధభూమిలో సమావేశమైనది స్పష్టంగా యుద్ధం కోసమే కదా వారు సహజంగానే యుద్ధమే చేస్తారు సంజయుడు పలికెను సైనిక వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న పాండవ సైన్యాన్ని చూచిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడిని సమీపించి ఈ విధంగా పలికెను దుర్యోధనుడు తన యుద్ధగురువు ద్రోణాచార్యుని సమీపించటం యుద్ధ పరిణామం మీద అతనికి ఉన్న భయాన్ని తెలియపరుస్తోంది నమస్కరించాలనే నెపంతో ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళినా అతని నిజమైన ఆంతర్యం తన ఆందోళనని ఉపశమనం చేసుకోవటమే దుర్యోధనుడు తదుపరి శ్లోకంతో మొదలిడి తొమ్మిది శ్లోకాలని పలికెను దుర్యోధనుడు అన్నాడు గౌరవనీయులైన గురువర్య ద్రుపదుని పుత్రుడైన ప్రతిభావంతుడైన మీ శిష్యుడిచే అత్యంత వ్యూహాత్మకంగా నిలుపబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడుము తన అస్త్రవిద్య గురువు ద్రోణాచార్యుడికి గతంలో ఆయన చేసిన తప్పుని యుక్తితో ఎత్తిచూపాడు దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి గతంలో ద్రుపద మహారాజుతో రాజకీయ వైరం ఉండేది వైరంతో ఆగ్రహం చెందిన ద్రుపదుడు ఒక యజ్ఞం చేసి ద్రోణాచార్యుడిని సంహరించగలిగే పుత్రుడు కలగాలనే వరం పొందాడు ఆ వరం ఫలితంగా దృపదునికి ధృష్టద్యుమ్నుడు పుట్టాడు ద్రోణాచార్యుడికి ధృష్టద్యుమ్నుడి జన్మ ప్రయోజనం తెలిసినా సరే తన వద్దకు సైనిక విద్యని అధ్యసించడానికి వచ్చినప్పుడు పెద్ద మనసుతో ధరుష్టద్యుమ్నుడికి తనకు తెలిసిన విద్యనంతా సంకోచించకుండా బోధించాడు ఇక ఇప్పుడు యుద్ధంలో ధరుష్టద్యుమ్నుడు పాండవ పక్షంలో సర్వ సైన్యాధిపతిగా చేరి ఉన్నాడు మరియు పాండవుల సేనావ్యూహాన్ని ఏర్పాటు చేసింది కూడా అతడే ద్రోణుడు గతంలో చూపిన కనికరమే ప్రస్తుత సంకట స్థితికి కారణమైందని తన గురువుగారికి సూచిస్తూ ఇకనైనా ద్రోణాచార్యుడు ఇంకా మరింత కనికరం చూపించకుండా పాండవులతో యుద్ధం చేయాలని సూచిస్తున్నాడు దుర్యోధనుడు వారి పక్షాన సైన్యంలో ఉన్న ఎంతోమంది శక్తివంతమైన యోధులను వీక్షించండి యుయుధానుడు విరాటుడు మరియు ద్రుపదుడు వంటివారు గొప్ప ధనుస్సులను ధరించి ఉన్నారు మరియు వారు శౌర్యంలో భీమార్జునులతో సమానమైనవారు అక్కడున్న పరాక్రమవంతులైన ధృష్టకేతుడు చేకితానుడు వీరుడైన కాశీరాజు పురుజిత్తు కుంతిభోజుడు మరియు సైబ్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే వారి సైన్యంలో ఇంకా ధైర్యశాలి యుధామనుడు వీరుడైన ఉత్తమోజుడు సుభద్రకుమారుడు మరియు ద్రౌపది పుత్రులు ఉన్నారు వీరందరూ శ్రేష్పమైన వీరులేకో బ్రాహ్మణోత్తమ మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా వినుము వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైనవారు మీ ఏయుకకే ఇప్పుడు వీరి గురించి తెలుపుచున్నాను బ్రాహ్మణులలో ఉత్తముడైన దుర్యోధన అని సంబోధించాడు అతను ఉద్దేశపూర్వకంగా ఆ పదాన్ని వాడాడు నిజానికి ద్రోణాచార్యుడు వృత్తి రీత్యా కాడు సైనిక విద్యని నేర్పించే గురువు మాత్రమే ఒక కపట నాయకుడిలాగా దుర్యోధనుడు తన గురువుగారి విధేయత పట్లనే సిగ్గుమాలిన సందేహాలను కలిగి ఉన్నాడు ఈ విధంగా మాట్లాడిన దుర్యోధనుడు తన స్వంత ఉత్సాహాన్ని మరియు తన గురువుగారి యొక్క ఉత్సాహాన్ని పెంచటానికి తమ పక్షంలో ఉన్న మహాయోధుల గురించి పేర్కొనటం మొదలు పెట్టాడు మీరును భీష్ముడు కర్ణుడు కృపాచార్యుడు అశ్వత్థామ వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధములో విజయులేదింకా చాలామంది కూడా నాకోసం ప్రాణాలు అర్పించటానికి సిద్ధంగా ఉన్నారు వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు అనేక రకములైన ఆయుధములను కలిగి ఉన్నారు మన సైనిక బలం అపరిమితమైనది మరియు మనం పితామహుడిచే రక్షింపబడుతున్నాము కాని భీముడిచే జాగ్రత్తగా ఏర్పాటు చేయబడి రక్షింపబడుచున్న పాండవ సైన్యం పరిమితమైనది భీష్మ పితామహుడు కౌరవ పక్షానికి సర్వసైన్యాధ్యక్షుడు తన మరణ సమయాన్ని తానే ఎంచుకునే వరం కలిగినవాడు కాబట్టి అతన్ని ఓడించటం చాలా కష్టం పాండవపక్షం వైపు సైన్యాన్ని దుర్యోధనుడి బద్ధశత్రువు అయిన భీముడు పరిరక్షిస్తున్నాడు ఈ విధంగా దుర్యోధనుడు భీష్ముడి సామర్థ్యాన్ని భీముడి బలంతో పోల్చాడు కావున కౌరవ సేనానాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ ఘీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను కురువృద్ధుడు మహోన్నత మూలపురుషుడైన ఘీష్మ పితామహుడు సింహంలా గర్జించాడు మరియు తన సంఖాన్ని పెద్ద శబ్దంతో పూరిస్తూ దుర్యోధనుడికి హర్షమును కలుగచేసెనుడా తరువాత సంఖములు డోళ్ళూ జంకాలు భేరీలు మరియు కొమ్ము వైద్యములు ఒక్కసారిగా మ్రోగినవి మరియు వాటనిటి కలిసిన శబ్దం భయానకముగా ఉండెనుడా తరువాత పాండవ సైన్యం మధ్యలోనుండి తెల్లని గుజములు పూంచివున్న ఒక అద్ భూతమైన రథంలో కూర్చుని ఉన్న మాధవుడు మరియు అర్జునుడు తమ దివ్య సంఖములను పూరించారు హృషికేశుడు పాంచజన్యం అనబడే సంఖాన్ని పూరించాడు మరియు అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు గొప్పగా భుజించేవాడు అత్యంత కష్టసాధ్య కార్యములను చేయునట్టి భీముడు పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన సంఖమును పూరించెను ఓ భూమండలాన్ని పాలించేవాడా యుధిష్ఠిర మహారాజు అనంత విజయాన్ని పూరించాడు నకుల సహదేవులు సుహోష మణిపుష్పకములను పూరించారు గొప్ప విలుకాడైన కాశీరాజు మహారథుడైన శిఖండి ధృష్టద్యుమ్నుడు విరాటుడు మరియు అజేయుడైన సాత్యకి ద్రుపదుడు ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు మరియు ధుజబలము కలవాడు సుభద్రాపుత్రుడు అయిన అభిమన్యుడు వీరందరూ తమ తమ సంఖములను పూరించారుటో ధృతరాష్ట్ర ఆ భీకరమైన శబ్దానికి భూమ్యాకాశములు దద్దరిల్లెను అది మీ తనయుల హృదయాలను బ్రద్దలు చేసెనుటో ధృతరాష్ట్ర ఆ భీకరమైన శబ్దానికి భూమ్యాకాశములు దద్దరిల్లెను అది మీ తనయుల హృదయాలను బ్రద్దలు చేసెనుడా సమయంలో తన రథం జెండాపై హనుమంతుని చిహ్నం కలిగి ఉన్న పాండుపుత్రుడు అర్ జునుడు తన ధనుస్సుని తీసుకున్నాడు సమరానికి ఎదురుగా నిలిచియున్న మీ పుత్రులను చూసి ఓ రాజా అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు టర్జునుడు ఇలా అన్నాడు ఓ అచ్యుత శ్రీకృష్ణ దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధికి తీసుకువెళ్ళుము ఈ మహా పోరాటంలో రణరంగంలో నిలిచియున్న ఎవరెవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి దుర్బుద్ధిగల ధృతరాష్ట్రుని పుత్రుణ్ణి సంతోషపెట్టడం కొరకు అతని పక్షాన యుద్ధానికి వచ్చియున్న అందరినీ ఒకసారి నాకు చూడాలనిపిస్తున్నది సంజయుడు ఇలా అన్నాడు ఓ ధృతరాష్ట్ర ఈ విధంగా నిద్రని జయించినవాడైనా అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ వైభవపేతమైన రథమును రెండు సైన్యముల మధ్యకు నడిపించి నిలిపెను గీష్ముడు ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు ఓ పార్ధ ఇక్కడ ఉన్న కురు వంశస్థులను చూడుముటక్కడ రెండు సైన్యములలోనూ ఉన్న తన తండ్రులను తాతలను గురువులను మేనమామలను సోదరులను దయాదులను పుత్రులను మనుమలను మిత్రులను మేనల్లుళ్లను మరియు శ్రేయోభిలాషులను అర్జునుడు చూచెనుటక్కడున్న తన బంధువులందరినీ చూసిన పుత్రుడు అర్జునుడు కారుణ్య భావం ఉప్పొంగినవాడై తీవ్ర దున్హకంతో ఈ విధంగా పలికెను అర్జునుడు ఇలా అన్నాడు ఓ కృష్ణా యుద్ధానికి బారులు తీరి ఒకరినొకరు చంపుకోటానికి పూనుకుంటున్న నా బంధువులను చూసి నా అవయవాలు పట్టు తప్పుతున్నాయి మరియు నా నోరు ఎండిపోవుచున్నది నా శరీరమంతా వణుకుచున్నది నా వెంట్రుకలు నిక్కబడుచుకుంటున్నాయి నా విల్లు గాండీవం చేజారిపోతున్నది మరియు నా చర్మమంతా మండిపోవుచున్నది నా మనస్సు ఏమీ తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతున్నది ఇక నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను ఓ కృష్ణ కేసి రాక్షసుడను సంహరించినవాడా అంతటా అశుభ సకునములే కనపడుతున్నాయి ఈ యుద్ధంలో సొంత బంధువులనే చంపుకోవటం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకున్నాను ఓ కృష్ణ నాకు విజయం కాని రాజ్యం కాని వాటి వల్ల వచ్చే సుఖం కాని అక్కరలేదు మనం ఎవరికోసమైతే ఇదంతా కోరుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కాని సుఖాల వలన కాని ఇక ఈ జీవితం వల్ల కాని ప్రయోజనమేముంది గురువులు తండ్రులు కొడుకులు తాతలు మేనమామలు మనుమలూ మామలు బావమరుదులూ ఇంకా ఇతర బంధువులు వీరందరూ తమ ప్రాణాలను ధనాన్ని పణంగా పెట్టి మరీ ఇక్కడ చేరివున్నారు ఓ మధుసూదనా నామీద వారు దాడి చేసినను నేను వారిని సంహరింపను ధృతరాష్ట్రుని పుత్రులను సంహరించినను ఈ భూమండలమే కాదు ముల్లోకములపై ఆధిపత్యం సాధించినా సరే ఏం తృప్తి ఉంటుంది మనకు ఓ జనార్దనా సర్వభూతముల సంరక్షకుడు పోషకుడు అయినవాడా ధృతరాష్ట్ర ధృతరాష్ట్రతనియులను చంపి మనము ఎలా సంతోషముగా ఉండగలము వారు దుర్మార్గపు దురాక్రమణదారులైనా వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది కాబట్టి స్వంత దయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపటం మనకు తగదు ఓ మాధవ కృష్ణ మన సొంత వారినే చంపుకుని మనం సుఖంగా ఎలా ఉండగలము వారి ఆలోచనలు దురాసచే నిండిపోయి బంధువులను సర్వనాశనం చేయటంలో గానిలేదా మిత్రులపై విశ్వాసహాతుకత్వం గాని వారు దోషం చూడటం లేదు కాని ఓ జనార్దన కృష్ణా మనవరనే చంపటంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపపు పని నుండి ఎందుకు తప్పుకోకూడదు వంశనాశనం జరిగినప్పుడు ఆ వంశాచారములన్నీ అంతరించిపోవును మరియు మిగిలిన కుటుంబ సభ్యులు అధర్మపరులగుదురు దుర్గుణాలు ప్రబలిపోవటం వలన ఓ కృష్ణ కులస్త్రీలు నీతి తప్పినవారు అగుదురు మరియు స్త్రీల యొక్క అనైతిక ప్రవర్తన వలన ఓ వృష్ణి వంశస్థుడా అవాంఛిత సంతానం జన్మిస్తారు అవాంఛిత సంతానం పెరగటం వలన కులమునకు కుల చేసిన వారికి కూడా నరకము ప్రాప్తించును తర్పణములు లుప్తమైన కారణముగా ఆ భ్రష్టుపట్టిన వంశ పూర్వీకులు కూడా పతనమౌదురు కుటుంబ ఆచారము నాశనము చేసి అవాంఛిత సంతానం పెంపొందటానికి కారణమైన వారి దుష్టచేష్టల వలన అనేకానేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోవునుటో జనార్దన కృష్ణ కులాచారములను నాశనం చేసినవారు నిరవధికముగా నరకములోనే ఉంటారని నేను పండితుల నుండి వినియున్నాను అయ్యో ఎంత ఆశ్చర్యం దారుణమైన పరిణామాలు కలుగచేసే ఈ మహాపాపం చేయటానికి మనం నిశ్చయించాము రాజ్యసుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపటానికి సిద్ధపడ్డాము ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా సరే అది దీనికంటే మేలేడ్ సంజీయుడు పలికెను ఈ విధంగా పలికిన అర్జునుడు దినస్థితిలో తీవ్ర శోకసంతప్తుడై తన బాణాలను ధనుస్సును పక్కన జారవిడిచి రథంలో కూలబడ్డాడు